హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ toothbrush అనమాట. మగ్గం వర్క్లో ఈ toothbrush అనేది ఎక్కువగా ట్రెండింగ్లో ఉంది. చాలా షార్ట్ వీడియోలు పంపిస్తున్నారు నాకు నా WhatsApp నెంబర్కి 8099158300కి. దీంతో ఏంటి అసలు ఇలా డిజైన్ మీద రుద్దుతున్నారు ఏంటన్నీ అసలు ఈ వర్క్ అంతా అసలు ఏంటి, దీని గురించి పూర్తి వివరాలు చెప్పండి అని చెప్పి చాలామంది నాకు ఇన్స్టాగ్రామ్ నుంచి యూట్యూబ్ నుంచి పంపిస్తున్నారు, చాలా వీడియోస్ పంపిస్తున్నారు. దానికి సమాధానంగా ఈరోజు వీడియో అనమాట. ఇది కొంచెం లేటెస్ట్గా మీకు ఎలా అనిపిస్తుందంటే, కేవలం toothbrush అనేది తీసుకోవడం వల్ల, దాంతో తుడవడం వల్ల మీకు లేటెస్ట్గా అనిపిస్తుంది ఏంటి వర్క్ అనేది అని చెప్పి. అంతేగాని ఫస్ట్లో ఏం చేసేవాళ్ళం అంటే ఒక క్లాత్ అనేది చిన్న ముక్క తీసుకుని తుడిచేవాళ్ళం. ఇప్పుడు బ్రష్తో తుడుస్తున్నారు అంతే. అసలు ఏంటంటే ఇక్కడ చూడండి మీకు అర్థమవుతుంది, ప్రింట్ వేసిన తర్వాత వైట్ ప్రింట్ అనేది ఉండిపోయిద్ది అక్కడక్కడ అనేది. దానికి ఏం చేస్తారంటే క్లీన్ చేస్తారు. దేంతో క్లీన్ చేస్తారు అసలు ఏంటి పూర్తిగా నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. చక్కగా వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అసలు ఇది వాటర్తో తుడిచామనుకోండి ఒక రకమైన షేడ్ వస్తుంది లోపల. ఒక రకమైన షేడ్ అంటే దాంట్లో ఏమైనా క్లాత్లో ఏమైనా దీని ఏదైనా ఒక మడ్డిలాగా అంటే లైట్గా అలా కనిపించింది అనమాట, మచ్చలాగా. కానీ ఇవన్నీ పోవాలంటే ఏం చేయాలి, వాటర్తో వాష్ చేయాలి. చేస్తే మొత్తం క్లాత్ చేయాలి, అది టైం పడుతుంది. కానీ మన కస్టమర్కి ఇచ్చేటప్పుడు మాత్రం ఇది ఇక్కడ ఉన్న ప్రింట్ కూడా మచ్చలు మచ్చలు అనేవి పోవాలి, నీట్గా కనిపించాలి. ప్లస్ అక్కడ మచ్చలు అనేవి ఏం కనిపించకూడదు. అసలు ఏంటి అని చెప్పి దీనికి సమాధానం చెప్తానమాట. ముందుగా చూడండి, ఈ బ్రష్ అనేది స్టార్టింగ్ అనేది మీకు చూపించేది ఏంటంటే, మేము పెట్రోల్తో చేసేవాళ్ళం, ఇప్పుడు టిన్నర్తో చేస్తున్నాం. టిన్నర్ అంటే ఏంటి, వైట్ లాగా ఉంటుంది, కార్ పెయింట్ ఆయిల్ అంటారు దీన్ని. కార్ పెయింట్ ఆయిల్ అంటే మీకు ఏషియన్ పెయింట్ ఏదైతే మీరు తలుపులకి కొట్టే పెయింట్స్ ఏమైనా ఉంటాయో చూసారా, దాంట్లో కలుపుతారు ఇది వాటర్ లాగా, అంటే అది గట్టిగా అవ్వకుండా మెత్తగా అవ్వడానికి. కానీ ఇది పెట్రోల్ కన్నా డేంజర్. ఇది నేను చిన్న దాంట్లో పెట్టుకుంటాను, ఎక్కువ రిస్క్ ఎందుకు అని చెప్పి చిన్న బాటిల్లోనే పెట్టుకుంటాను. ఒక పెద్ద బాటిల్ తెప్పించుకున్నా ఒక చిన్న బాటిల్లో పెట్టుకోండి, అది కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి. ఇది చాలా పెట్రోల్ కన్నా ఫాస్ట్గా మండిద్ది ఇది. కాకపోతే నేను చిన్న బాటిల్లోనే యూజ్ చేస్తాను. ఇది వాటర్ లాగా ఉండిద్ది కరెక్ట్గా, కానీ మీరు ఓపెన్ చేయంగానే ఒక పెయింట్ వాసన అనేది వస్తుంది. అంతకుముందు ఏం చేసేవాళ్ళు తెలుసా మీకు, పెయింట్లో కిరసనాయిల్ కలిపేవాళ్ళు, కలిపి అది పెయింట్ వేసేవాళ్ళు. కిరసనాయిల్తో అయినా కూడా మేము చేసేవాళ్ళం ఇంతకుముందు, కిరసనాయిల్తో కూడా ఇది తుడిచేవాళ్ళం. అది కిరసనాయిల్ ఎగిరిపోయిద్ది, గాల్లో ఎగిరిపోయిద్ది, ఇవన్నీ తుడుచుకుపోతాయి అన్నమాట. ఈ మచ్చలు ఉంటే సరైపోతాయి. ఇప్పుడు ఈ కిరసనాయిల్ దొరకట్లేదు కాబట్టి మనం ప్రింట్ వేసేటప్పుడు దీన్ని కూడా యూజ్ చేస్తాం. అంటే పౌడర్లో కలిపి దాంతో రుద్దితే అది ప్రింట్ పడిపోతుంది. ఇది కూడా పౌడర్లో మనము ఈ టిన్నర్ వేసి, అంటే కిరసనాయిల్ ఉంటే కిరసనాయిల్ వేసేవాళ్ళము, అంతగా ఆప్షన్ లేకపోతే పెట్రోల్ వేసుకోవచ్చు, పెట్రోల్తో కూడా తుడవచ్చు. తుడిచినా అది గాల్లో ఎగిరిపోతుంది, కానీ ఈ మచ్చలన్నీ పోతాయి. ఇప్పుడు దీన్ని నేను ఒక టిన్నర్తో చేసి చూపిస్తాను. కరెక్ట్గా నేను ఓపెన్ చేశా. దీంట్లో ఏం చేశానంటే కరెక్ట్గా ఈ బ్రష్ అనేది లోపలికి వేసాను అనమాట. లోపలికి వేసి ఈ వాటర్లోకి ఇలా తడిచేటట్లుగా తగిలేటట్లుగా చేసి ఇది క్లీన్ చేస్తాను చూడండి. ఇదే trending లాగా ఉంది. అంతకుముందు క్లాత్తో చేసేవాళ్ళు, చిన్న చిన్న క్లాత్తో. ఇది చూడండి, ఇలా ఇలా అనేది ఎక్కడైతే పెయింట్ ఎక్కడైతే ప్రింట్ ఉందో ఇలా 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 చేస్తే నీట్గా చూడండి, చూడండి ఎంత నీట్గా పోయిందో చూసారా. ఇప్పుడు ఒక్క 10 మినిట్స్ అనేది ఆగితే ఇదంతా ఆరిపోతుంది అనమాట. ఇది ఆరిపోతే ఈ టిన్నర్ అనేది, వాటర్ అనేది ఇది గాల్లో ఎగిరిపోయిద్ది అనమాట. ఇది ఉండదు భూమి మీద, అంటే ఎగిరిపోయిద్ది. కానీ దీనికి మంట అనేది మండించామనుకోండి అసలు మొత్తం తగలపడిపోయిద్ది. ఇది కూడా ఒక పాయింట్ అనమాట, అర్థం చేసుకోండి. పెట్రోలే ఇది, పెట్రోల్ కన్నా మండే ఇంధనం అనమాట ఇది, ఓకేనా. కాకపోతే పెట్రోల్తో కూడా మీరు చేయవచ్చు, క్లీన్ చేయవచ్చు. ఇప్పుడు చేసేదేంటి, ఒక లేడీ, ఒక ఆమె కూర్చుని ఈ బ్రష్ ఇలా పట్టుకుని ఆల్ ఓవర్ డిజైన్ బ్లౌజ్కి ఇలా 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 చేస్తుంది. ఫస్ట్లో ఏం చేసేవాళ్ళని చూపిస్తాను చూడండి. ఫస్ట్లో వైట్ క్లాత్ కానీ, ఒకవేళ పింక్ ఉంటే పింక్ క్లాతే తీసుకునేవాళ్ళు, గ్రీన్ ఉంటే గ్రీనే తీసుకునేవాళ్ళు. తీసుకుని ఈ క్లాత్లో ఈ టిన్నర్లోకి ముంచేసి, లేదా కృష్ణాయిల్లోకి ముంచేసి వర్కర్స్ ఇలా నీట్గా ఇలా రుద్దేవాళ్ళు. రుద్ది ఆ పెయింట్ కస్టమర్కి మనం డెలివరీ చేసే ముందు ఆ బ్లౌజ్ కానీ చీర కానీ ఏదైనా కానీ ఇలా నీట్గా క్లీన్ చేసి ఆ మచ్చలు కనిపించకుండా ఈ ముక్కతో చేసేవాళ్ళు. అంటే ఇప్పుడు దూదీతో చేస్తే ఇంకా మంచిది. వైట్ దూది ఉండిద్ది కదా మీ దగ్గర, మీరు నర్సింగ్కి వాడేది, అంటే మెడికల్లో వాడే దూది అయినా ఎక్సలెంట్ అనమాట, మాట్లాడే పని లేదు. కానీ ఇప్పుడు స్టైల్గా ఈ బ్రష్తో ఇలా చేసేటప్పటికి ఆహా ఇది ఏదో కొత్త విషయం, ఏదో కొత్త వర్క్ చేస్తున్నారు అన్నట్టు కూడా కొందరు ప్రశ్నలు అడుగుతుంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. వాస్తవానికి చూస్తే ఏంటంటే డియర్ ఫ్రెండ్స్, ఒక విషయం గమనించండి, ఈ బ్రష్ కేవలం క్లీన్ చేయడానికి మాత్రమే వాడుతున్నారు ఇలా, అంతే. మీకు ఎక్కడైనా మచ్చలు ఉంటే మాత్రం ఈ టిన్నర్లోకి ముంచేసి, పెట్రోల్లోకైనా ముంచేసి, కృష్ణాయిలు ఉన్నా కూడా పర్లేదు, కృష్ణాయిల్లో అయినా ముంచేసి మీరు చక్కగా ఇలా క్లీన్ చేసేయండి. ఇప్పుడు మచ్చ చూస్తున్నారు కదా, ఇది కాసేపటికి గాలి వల్ల ఈ కాసేపటికి ఎగిరిపోయిద్ది అనమాట. ఇక్కడ చూడండి ఎంత నిండుగా వచ్చింది, ఇక్కడ లైట్ అయిపోతుంది. ఎలా ఎలా లైట్ అవుతూ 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 ఇది నార్మల్ అయిపోతుంది. ఇదంతా ఎగిరిపోయిన తర్వాత నేను చూపిస్తాను, ఖచ్చితంగా మీరు చూడండి, అప్పుడు ఎంత నీట్గా ఉండిద్దో మీకు అర్థమైపోతుంది. మీకు అర్థమైంది కదా, ఇది తుడిచేది కేవలం మచ్చలు, మీ ప్రింట్ వేసిన మచ్చలు, వైట్ వైట్ మచ్చలు అనేవి మీరు పెన్సిల్తో వేసిన మచ్చలు కూడా పోతాయి దీంతో. అది కూడా ఒక పాయింట్ అనమాట, అర్థం చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఈ మచ్చలు అనేవి పూర్తిగా ఎండిపోయిన తర్వాత ఈ గాలి, ఈ ఏదైతే మీకు టిన్నర్ కనిపిస్తుంది చూసారా, పెట్రోల్ కానీ టిన్నర్ కానీ, ఇది ఎగిరిపోయిన తర్వాత ఎంత నీట్గా ఉండిద్దో ఇప్పుడు చూపిస్తాను. ఇది కరెక్ట్గా ఒక పావు గంటలో మొత్తం ఆరిపోయిద్ది అనమాట. అప్పుడు మీకు చూపిస్తే మీకు అర్థమైద్ది చూడండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఈ ప్రింట్ అనేది ఎలా వెళ్ళిపోయిందో వైట్ వైట్గా ప్రింట్ ఉంది చూసారా, అదంతా ఈ పెట్రోల్తో కానీ ఈ టిన్నర్తో కానీ మీరు చక్కగా క్లీన్ చేసుకుంటే ఇలా అనేది ప్రింట్ మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. అసలు అది పెద్ద పనేం కాదు. లైట్గా మీరు నార్మల్గా కొందరైతే లైట్ లైట్గా అలా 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 చేస్తే అది పోయిద్ది, ప్రాబ్లం లేదు. కానీ ఈ టిన్నర్ అనేది ముంచి ఈ బ్రష్తో అనేది చేయడం అనేది కొత్తగా మొదలుపెట్టారు. కానీ దూదితో చేసినా కూడా లైట్గా టిన్నర్ రాసి అలా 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 మీరు ఆ వైట్ ప్రింట్ అనేది చరిపేయవచ్చు. అది పెద్ద సమస్య కాదు my dear friends. ఈ వీడియో అనేది చాలా రోజుల నుంచి చేయమని చెప్పి మా సబ్స్క్రైబరు ఆమె అడగడం వల్ల ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇక మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఏదైనా మీరు ప్రింట్ అనేది కనిపించిందంటే మీరు చక్కగా ఆ టిన్నర్తో కానీ పెట్రోల్తో కానీ ఆ దూది తీసుకోండి చాలు. ఈ బ్రష్లు అవసరం లేదు. ఈ బ్రష్ల వల్ల మీకు లాభం ఏమి ఉండదు, స్టైల్గా రుద్దడం తప్ప. మీరు కావాలంటే వైట్ దూది మీద దాంట్లో ముంచి లైట్గా ముంచి దాంతో చక్కగా చరిపేయండి. ఆ ఎక్కడైతే కస్టమర్కి డెలివరీ ఇచ్చేటప్పుడు ఈ వైట్ వైట్ మచ్చలు అనేవి ఎక్కడా కనిపించకుండా నీట్గా ఉండిద్ది అనమాట, పర్ఫెక్ట్గా ఉండిద్ది. ఈ ఆల్ ఓవర్ డిజైన్స్లో ఏ మచ్చలు కనిపించవు అనమాట. అది ఒక ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. అంతే తప్ప నార్మల్గా మీకు ప్రింట్ అనేది కనిపించకుండా మీరు కరెక్ట్గా కుట్టేస్తే అసలు మీరు క్లీన్ చేయాల్సిన అవసరమే లేదు. ఓకే my dear friends, ఇక next వీడియోలో కలుద్దాం.
Free maggam classes. Yes, free maggam classes అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి maggam work basic to advanced, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free maggam classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.